హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఒక కొత్త ట్రిప్ అయితే మొదలుపెట్టాను. ఆ ట్రిప్ ఏంటంటే, నేను ఇప్పుడైతే నాగులపాడు నాగులుప్పలపాడులో బస్సు అయితే ఎక్కాను. మీకు అర్థమవుతుంది కదా వీడియో పరంగా. బస్సులో ఒంగోలు అయితే వస్తున్నాను. ఒంగోలు నుంచి ఎక్కడికనేది మీకు పూర్తిగా వివరాలు చెప్పాలంటే, మనకి మహాశివరాత్రి రాబోతుంది కాబట్టి మన శ్రీశైలానికి సంబంధించి మహాపాదయాత్ర ఏదైతే ఉందో ఆ పాదయాత్రకు సంబంధించిన వీడియో అయితే చేయదలుచుకున్నాను. ఆ పాదయాత్ర మొదలయ్యేది ఆత్మకూరు దగ్గర వెంకటాపురం నుంచి అయితే అయితే పాదయాత్ర మొదలవుతుంది. ఆ వెంకటాపురం దగ్గర నుంచి శ్రీశైలం వరకు పాదయాత్ర, ఆ దారిలో ఏవేవి ప్రదేశాలు ఉన్నాయి, దానికి సంబంధించి భక్తులకు సంబంధించి ఫారెస్ట్ వాళ్ళు కానీ లేదంటే అన్నదానం చేసేవాళ్ళు కానీ ఏ ఏ ఏర్పాట్లు చేశారనేది నేను మొత్తం ఈ వీడియోల రూపంలో అయితే చేస్తాను. ప్రజెంట్ నేనైతే నాగులుప్పలపాడు నుంచి ఒంగోలు బస్సులో అయితే వస్తున్నాను. నేను ప్రత్యేకంగా బస్సులోనే ఎందుకు వస్తున్నానంటే, నాకు ఆల్రెడీ కార్లు ఉన్నా ఏమున్నా నేను ముఖ్యంగా చూసే వ్యూవర్స్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం ఇలా ఇలా ట్రావెల్ చేసి ఇలా ఆ డెస్టినేషన్ పాయింట్ ఏదైతే ఉందో ఇలా చేరుకోవాలని చూపించే విధానం ప్రకారం వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ వీడియో కూడా నేను ఇరవై ఒకటో తారీఖు అయితే బయలుదేరాను. ఈ ఇప్పుడు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై రెండు, ఇరవై మూడు నాకు అవకాశం ఉన్న వరకు నేను శ్రీశైలంకు సంబంధించిన వీడియోస్ అయితే అప్లోడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. పాదయాత్ర అనేది చాలామంది అయితే మర్చిపోయినట్టుగా ఉన్నారు. శ్రీశైలం పాదయాత్ర అనేది మన ఏరియాకు సంబంధించి దాదాపు ఎవరు చేయట్లేదనేది అర్థమయ్యి నేను ఆ పరంగా వీడియో చేయాలనైతే ప్రయ ప్రయత్నంగా నేనైతే వీడియో చేయడానికి మొదలుపెట్టాను. నా టూర్ అయితే నేను ట్రావెల్ వచ్చేసి ఒంగోలు నుంచి చీమకుర్తి మీదుగా, చీమకుర్తి పొదిలి మీదుగా నేను మార్కాపురం వైపు నుంచి దోర్నాలకైతే వస్తున్నాను. దోర్నాల నుంచి ఆత్మకూరు వైపు అయితే వెళ్ళాలి. మళ్ళీ బస్సు రూటు కన్వీనియంట్ ఒకటే కంటిన్యూషన్ జర్నీ చేయడానికి ఒకటే లాంగ్ బస్ అయితే దొరకలేదు. నేను ముక్కలు ముక్కలుగా అయితే బస్సు ఎంచుకొని అయితే బయలుదేరైతే వచ్చాను. ప్రస్తుతం మనం ఒంగోలు బస్ స్టాండ్లో అయితే ఉన్నాము. కనిపిస్తుంది ఒంగోలు బస్ స్టాండ్ బోర్డు అయితే వీడియోలో కనిపిస్తుంది. ఒంగోలు దాకా ఆర్డినరీ పల్లె వెలుగు బస్సులో వచ్చి ఇక్కడ నుంచి నేను బస్సు మారి ఎక్స్ప్రెస్ అయితే ఎక్కాను. ఎక్స్ప్రెస్ ఇప్పుడు ప్రస్తుతం చీమకుర్తి వైపు నుంచి పొదిలి వరకు అయితే వస్తుంది. నేను మార్కాపురం వరకు అయితే టికెట్ తీసుకున్నాను. ఆ లైన్లో సర్వీస్ ప్రస్తుతానికి నేను బస్ స్టాండ్కి వచ్చిన టైంలో సర్వీస్ అంతవరకే ఉంది. నేను ఎక్కువసేపు టైం వేస్ట్ చేసుకోదలుచుకోలేదు. డైరెక్ట్గా శ్రీశైలం బస్సులు అయితే ఉంటాయి. వాటి కోసం ఎదురు చూసే టైం వేస్ట్ చేసుకునే కంటే ఇప్పుడు ప్రధానంగా శివరాత్రి రోజులు కాబట్టి శ్రీ శ్రీశైలం వచ్చే ప్రతి బస్సు దాదాపు బిజీగానే ఉంటుంది. ఇలాంటి బిజీ షెడ్యూల్లో మనకి మనం వెళ్ళాల్సిన రూట్లో మనకు అందిన బస్సు పట్టుకొని వెళ్ళటం ఉత్తమం అని చెప్పి నాకు బస్సు ఏదైతే అందిందో మార్కాపురం వరకు అయితే బస్సు అందింది. ఆ ఒంగోలు బస్ స్టాండ్ నుంచి మార్కాపురం అయితే బయలుదేరాను. ప్రస్తుతం బస్సు వచ్చేసి సంత నూతలపాడు దగ్గరకైతే వచ్చింది. ఇప్పుడు మన నాగులుప్పలపాడు ఏదైతే ఉందో ఈ సంత నూతలపాడు నియోజకవర్గం లెక్కలోకి వస్తుంది కాబట్టి ప్రత్యేకంగా సంత నూతలపాడు గురించి అయితే చెప్పుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మన ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారు కాబట్టి నేను ఆయనకి మంచి ఫ్యాన్ని. విజయ్ కుమార్ గురించి కూడా ఒకసారి చెప్పుకున్నట్టు ఉందని నేను సంతనూతలపాడు గురించి అయితే చెప్పడం జరిగింది. సంతనూతలపాడు బస్టాండ్ దగ్గరకైతే బస్సు అయితే వచ్చింది. ఈ సంతనూతలపాడు ఏరియా అంతా కూడా చెప్పుకుంటే వ్యవసాయ పరంగా దాదాపు అన్ని రకాల పంటలకైతే సంతనూతలపాడు ఏరియా అయితే అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సంతనూతలపాడు ఏరియాలో పెద్ద చెరువు అయితే ఉంది. ఆ చెరువు వాటర్ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, చుట్టుపక్కల మాగాణి ప్రాంతం కూడా కొంత అవకాశం అయితే ఉంది. గ్రౌండ్ వాటర్ అయితే పుష్కలంగా దొరుకుతుంది అని చెప్పుకోవచ్చు. సంతనూతలపాడు నుంచి మనం ఇప్పుడు ప్రస్తుతం చీమకుర్తి వైపు అయితే వెళ్తున్నాము. చీమకుర్తి గురించి ప్రత్యేకంగా నేనైతే చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. చీమకుర్తి గురించి దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. చీమకుర్తిలో ఫేమస్ గ్రానైట్, గెలాక్సీ గ్రానైట్ అనేది చాలా ముఖ్యమైనది. గత యాభై అరవై సంవత్సరాల నుంచి గెలాక్సీ గ్రానైట్ మార్కెట్ అనేది బాగా డెవలప్మెంట్లో అనేది ఉంది. మన India all over India all over India మాత్రమే కాకుండా వరల్డ్ మొత్తం మీద కూడా చీమకుర్తి గెలాక్సీ గ్రానైట్ అంటే తెలియని వారు లేరు. అలాగే దానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉందని చెప్పుకోవచ్చు. కొంత గ్రానైట్ ఉత్పత్తికి సంబంధించి ఆ ఫ్యాక్టరీలు కూడా మనకు రోడ్డు వెంట అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోడ్డు వెంట మనం వెళ్ళే దారిలో ఆ గ్రానైట్కి సంబంధించిన ముడి సరుకు ఏదైతే ఉందో, గ్రానైట్ నుంచి ముడి రాళ్ళు తీస్తారు కదా, అవి కూడా లారీల ద్వారా వెళ్తూ ఉండడం అనేది మనం సహజంగా గమనిస్తూ ఉంటాము. ఈ రూట్లో ప్రయాణం చేసే ఎవరికైనా దాదాపు దీని గురించి అయితే అర్థమవుతుంది. ప్రస్తుతం మనం చీమకుర్తి బైపాస్ ఉన్నా కూడా మనం బస్సులో ట్రావెల్ చేస్తున్నాం కాబట్టి చీమకుర్తి బైపాస్లో కాకుండా చీమకుర్తి బస్ స్టాండ్కి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంటుంది కాబట్టి బస్సు మనం చీమకుర్తి బస్ స్టాండ్ వైపు అయితే వెళ్దాము. ఈ చీమకుర్తి ఎంట్రన్స్లోనే అయ్యప్ప స్వామి టెంపుల్కి సంబంధించిన సిద్ధ వాళ్ళు మెయింటైన్ చేసే ప్రధానమైన టెంపుల్ అయితే బాగా మంచి టెంపుల్ ఉందని చెప్పుకోవచ్చు. దైవికంగా ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకి ఆ టెంపుల్ గురించి అయితే దాదాపు తెలిసే ఉంటుంది. కొంత చీమకుర్తి ఏరియాలో ఆ గ్రానైట్ వల్ల డస్ట్ పొల్యూషన్ అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. చీమకుర్తి ఏరియా గ్రానైట్ వైపు దాదాపు అటు వెళ్ళిన వాళ్ళకి అందరికీ అందరికీ ఈ విషయం అయితే తెలిసే ఉంటుంది. ఈ పొల్యూషన్ అనేది ఎక్కువగా అయితే ఉంటుంది. చీమకుర్తి టౌన్లో అయితే మనం ఇప్పుడు ప్రస్తుతం ఎంటర్ అయ్యాము. ఈ చీమకుర్తి టౌన్ నుంచి బస్ స్టాండ్ దగ్గరలోకి అయితే వెళ్ళినప్పుడు బస్ స్టాండ్ దగ్గర జవహర్ హాస్పిటల్ అనేది మంచి ఫేమస్ హాస్పిటల్ అయితే ఉంటుంది. కొంత చిన్న కారు సన్నకారు వర్గాలకు సంబంధించిన వారు ఒంగోలు లాంటి హాస్పిటల్లో ఖర్చులు భరించలేనటువంటి వారు జవహర్ హాస్పిటల్కి అయితే ఎక్కువగా వెళ్తుంటారు. జవహర్ హాస్పిటల్కి సంబంధించి ఆయన డాక్టర్ గారు కూడా చాలా బ్రహ్మాండమైన చికిత్సా విధానం అయితే అవలంబిస్తూ ఉంటారని వారందరికీ నమ్మకము. దాదాపు అన్ని రకాల వ్యాధులకు సంబంధించి అక్కడ అయితే ఆయన ట్రీట్మెంట్ అయితే చేస్తూ ఉంటారు. జవహర్ హాస్పిటల్ అనేది నేను కార్ ట్రావెల్స్ పరంగా నేను చందలూరు నుంచి నేను చాలా మందిని అయితే ఆ ఏరియాకి అయితే తీసుకెళ్ళటం జరిగింది. నేను కొన్నాళ్ళు చీమకుర్తిలో కూడా ఉన్నాను. నాకైతే ఈ విషయం చాలా బాగా అయితే తెలుసు. గ్రానైట్ పరంగా కొన్నాళ్ళు పెళ్లికి ముందు టైంలో నేను గ్రానైట్ పరంగా పనిచేస్తూ అక్కడైతే కొన్నాళ్ళు ఉన్నాను. జవహర్ హాస్పిటల్ అనేది చాలా పేరు కలిగిన హాస్పిటల్. తర్వాత చీమకుర్తి విషయాలు ఇంకా చెప్పుకుంటే చీమకుర్తి గురించి అయితే బోల్డెన్ని విషయాలు అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు అది సందర్భం కాదు కాబట్టి నాకు చీమకుర్తితో ఉన్న అనుబంధం గురించి ఇట్లా చెప్పుకుంటూ ఉంటే చాలా వార్తలు విశేషాలు అయితే ఉంటాయి. ప్రస్తుతం మనం బస్ అయితే ఇసుక వాగు సెంటర్ అంటారు. ఇసుక వాగు సెంటర్ అనేది నాకు పర్సనల్గా ఈ సెంటర్ గురించి అయితే నాకు చాలా అనుబంధం అయితే ఉంది. ఇసుక వాగు సెంటర్ నుంచి బస్సు బయలుదేరి బస్ స్టాండ్ వైపు అయితే వెళ్తుంది. ఇక్కడ మెయిన్ ప్రధాన సెంటర్లో బస్ స్టాండ్ అనేది ఉండదు. ఇక్కడ రోడ్ సైడ్ మాత్రమే ప్రధాన సెంటర్లో రోడ్ సైడ్ బస్సు ఆగి ఇక్కడ బస్ స్టాండ్ అయితే ఊరికి ఒక చివరనైతే ఉంటుంది. అందుకే నేను ముఖ్యంగా జవహర్ హాస్పిటల్ అనేది చెప్పాను. జవహర్ హాస్పిటల్ జవహర్ హాస్పిటల్ పక్కన అయితే చీమకుర్తి బస్ స్టాండ్ అయితే ఉంటుంది. బస్ స్టాండ్లోకి అయితే బస్సు అయితే వచ్చేసింది. ఈ బస్ స్టాండ్ నుంచి ఇప్పుడు ఎటైతే ఇప్పుడు పొదిలి వైపు బస్సు బయలుదేరుతుందో అటువైపు అయితే ఎన్ఎస్పి కాలనీ అంటారు. ఎన్ఎస్పి కాలనీ గురించి ఎక్కువగా ఈ గ్రానైట్కు సంబంధించిన ఆ మెటీరియల్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి ఎక్కువగా అయితే గ్రానైట్ మిషనరీస్కి సంబంధించి కానీ, మోటార్ ఫీల్డ్కి సంబంధించి కానీ, వాటికి అవసరమైన వస్తువులకు సంబంధించి ఎక్కువగా ఇక్కడి నుంచి అయితే మనకు ఎక్కువ అయితే కనిపిస్తూ ఉంటాయి. వ్యవసాయ పరంగా చీమకుర్తికి అంత ఇప్పుడు ప్రస్తుతం గ్రానైట్ డెవలప్మెంట్ వచ్చిన తర్వాత వ్యవసాయక వ్యవసాయానికి అయితే అంత ప్రాముఖ్యత అయితే లేదు. వ్యాపార పరంగా గ్రానైట్ పరంగా అయితే చీమకుర్తి బాగా అభివృద్ధి చెందింది. దాదాపు వ్యాపార పరంగా లావాదేవీలు అన్నీ కూడా ఎక్కువగా జరుగుతున్నాయి అనేది చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ చీమకుర్తి నుంచి బస్సు బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ముఖ్యంగా రామతీర్థం జలాశయం అయితే ఉంది. రామతీర్థం జలాశయము, రామతీర్థము టెంపుల్, ఈ రెండు చీమకుర్తికి సంబంధించి మెయిన్ ప్రధానమైనవి అనేది చెప్పుకోవచ్చు. రామతీర్థం జలాశయం కూడా ఈ చుట్టుపక్కల చాలా ఏరియాలకి ఇది మనకు ఆర్చి అయితే కనిపిస్తుంది కదా, ఈ రోడ్డు వెంట అయితే వెళ్ళాలి. అది మన కాలువ వాటర్ కూడా కనిపిస్తుంది. వాటర్ పారుదల అయితే మనకి సేమ్ ఇప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ అయితే చీమకుర్తి బైపాస్ అయితే స్టార్టింగ్ పాయింట్ అయితే మనం చూడొచ్చు. ఇక్కడ నుంచి ఎక్కువగా పొల్యూషన్ సంబంధించి డస్ట్ ఏరియాగా అయితే ఎక్కువ ఉంటుంది.
రామతీర్థం జలాశయానికి సంబంధించి, అలాగే రామతీర్థం టెంపుల్కి సంబంధించి, రామతీర్థం సెంటర్ అనేది ఇప్పుడు ఈ రోడ్డు వెంట కొంత ముందుకెళ్ళిన తర్వాత ఒక ఐదు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది రామతీర్థం సెంటర్ అనేది. ఈ రామతీర్థం సెంటర్ పరంగా చెప్పుకుంటే రామతీర్థం తిరునాల అనేది ఇక్కడ బాగా ఫేమస్ అండి. రామతీర్థం తిరునాల, చీమకుర్తి తిరునాల అనేది ఈ ఈ గ్రానైట్ పరంగా అభివృద్ధి చెందిన తర్వాత వాళ్ళు ఎవరికి వాళ్ళే పార్టీ పరంగా కావచ్చు, గ్రానైట్ కంపెనీల పరంగా అయితే కావచ్చు, చాలా ఘనంగా అయితే ఈ తిరునాళ్ళు అనేది నిర్వహిస్తున్నారు అనేది చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నేను తిరునాళ్ళ గురించి టాపిక్ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఇప్పుడు నేను చేయబోయే వీడియోస్ మహారా శివరాత్రికి సంబంధించి, నేను శ్రీశైలానికి సంబంధించి పాదయాత్ర ఏదైతే ఉందో ఆ పాదయాత్రకు సంబంధించి అయితే నేను వీడియో అయితే చేయబోతున్నాను. కాబట్టి నేను ఈ తిరునాళ్ల గురించి కూడా అయితే చెప్పదలుచుకున్నాను. ఇక్కడ మనకు దగ్గరలో చీమకుర్తి దగ్గరలో గుంటి గంగ అనే తిరునాళ్ళు కూడా జరుగుతుంది. గుంటి గంగ అంటే మనకి దాదాపు మన సర్కిల్లో ఉండే వాళ్ళందరికీ గుంటి గంగ తిరునాళ్ళ గురించి అయితే తెలిసే ఉంటుంది. ముఖ్యంగా ఈ గ్రానైట్ పరంగా చెప్పుకుంటే మనకి కనిపిస్తున్న రాసులన్నీ కూడా గ్రానైట్ క్వారీలోంచి తీసిన డంపింగ్ రాక్స్ అంటారు. ఈ డంపింగ్ మెటీరియల్ వేస్ట్ ఏదైతే ఉందో వాటిని కొంత క్రషర్లో చిప్స్గా ఉపయోగించటానికి, కొంత సైజు రాయిలాగా ఉపయోగించడానికి, ఇట్లా రకరకాలుగా ఉపయోగిస్తూ టూ బై వన్ సైజులు గ్రానైట్ పీసులు చేసే చిన్న చిన్న పీసులు చేసే వాటికి ఆ సైజు రాయి పనికొచ్చే దాన్ని బట్టి two by one, three by one, three by two, four by two ఈ సైజులు అయితే చిన్న చిన్న పెద్ద స్లాబులు కాకుండా చిన్న చిన్న ముక్కలే కాబట్టి డంపింగ్ యార్డుల్లో ఉండేది. కనిపించే కుప్పలన్నీ కూడా డంపింగ్ యార్డులే. ఈ ఇలా చెప్పుకుంటూ పోతే కొంత ప్రధానమైన క్వారీల్లో తీయటానికి దాదాపు మెటీరియల్ అంతా కూడా ఎక్కువ ఖర్చు అయిపోతుంది. కాబట్టి గత చాలా చాలా సంవత్సరాల నుంచి చీమకుర్తి గ్రానైట్ అనేది వర్క్ జరుగుతుంది కాబట్టి దాదాపు లేయర్స్ అన్నీ కూడా లోపల ఎక్కువ లోతు నుంచి తీయటం అనేది చాలా ఖర్చుతో కూడుకున్నది. దానికి సంబంధించి గవర్నమెంట్కి కూడా రాయితీలు అనేది చెల్లించాలి కాబట్టి ఈ పరంగా చాలా కంపెనీలకు సంబంధించిన గ్రానైట్ వ్యాపారులు, క్వారీ యజమానులు ఎవరైతే ఉన్నారో గిట్టుబాటు కావట్లేదు అన్నట్టుగా అయితే వ్యక్తం చేయటం అయితే జరుగుతూ ఉంది. ఈ పరంగా డంపింగ్ యార్డులకు అయితే ఎక్కువగా డిమాండ్ ఉందనే చెప్పుకోవచ్చు. గ్రానైట్ పరంగా క్వారీల నుంచి తీసిన డంపింగ్ యార్డ్ వేస్ట్లు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి మంచి డిమాండ్ అయితే కొనసాగుతూ ఉంది. ఈ గ్రానైట్ పరంగా ఫ్యాక్టరీల్లో వచ్చే వేస్ట్ కూడా ఎక్కువగా దాన్ని డస్ట్ అంటారు. ఆ డస్ట్ కూడా ఎక్కువగా మెరకలు తోలుకోవడానికి అంటే కొత్తగా ఇల్లు నిర్మించుకునే వాళ్ళకి, లేదంటే స్థలాల్లో మెరక తోలుకోవాలి అనుకునే వాళ్ళకైతే అది మెరక తోలుకోవడానికి అయితే బాగా ఉపయోగపడుతుంది ఆ డస్ట్ కూడా. అలాగే ఈ రాయికి సంబంధించి ఏదైతే ఉందో చీమకుర్తి రాయికి సంబంధించిన వేస్ట్ మెటీరియల్ ఇక్కడ ముందు మనకి క్రషర్లు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఈ క్రషర్ ఏరియాలో అయితే బోల్డన్ని క్రషర్లు అయితే ఉన్నాయి. క్వారీలుతో పాటు క్రషర్లు కూడా ఇక్కడ ఫేమస్ అనేది చెప్పుకోవచ్చు. ఇది రామతీర్థానికి సంబంధించిన ప్రధానమైన కొండ. ఇక్కడ దొరికే గ్రానైట్ భూగర్భంలో అండర్ గ్రౌండ్లో ఉంటుంది. అంటే రెండు రకాలుగా అయితే ఇక్కడ గ్రానైట్ లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఒకటి కొండల రూపంలో అయితే గ్రానైట్ లభిస్తుంది. ఇంకొకటి గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా లోతుగా తీసే విధానంగా అయితే లభిస్తుంది. కొంత ఇప్పుడు ఆ లోతుగా తీసేది ఖర్చు ఎక్కువ అవటం వల్ల కొండ ప్రాంతంలో కొంత ఎక్కువగా గ్రానైట్ పనులు అయితే కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. కొండ ప్రాంతంలో అంత ఎక్కువ క్వాలిటీ కలిగిన సైజు రాళ్ళు అయితే రావట్లేదని అయితే చెప్పుకోవచ్చు. కొండ ప్రాంతంలో ఎక్కువ కొంత మట్టి ఏరియా ఎక్కువ ఉంటుంది కాబట్టి అంత పూర్తి రాక్గా లేదు. కొంతవరకు ఉన్నంత వరకు మంచి మంచి సైజులను అయితే తీసే ప్రయత్నం అయితే క్వారీదారులు, యజమానులు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి అయితే చేస్తున్నారనేది చెప్పుకోవచ్చు. మామూలుగా ఈ క్వారీకి సంబంధించి గ్రానైట్కి సంబంధించి సైజులు చెప్పుకోవాలంటే వీటిల్లో స్లాబ్ సైజులు ఉంటాయి, అలాగే గ్యాన్సా సైజులు ఉంటాయి. వాటిల్లో ఇంకా పెద్ద సైజులు కూడా ఉంటాయి. వాటిల్లో ఇలా ఇప్పుడు వాడే వాడకాలన్నిటికి కూడా దాదాపు పెద్ద సైజులు ఏదైతే రాళ్ళు ముడి రాళ్ళు తీయగలిగితే వాటికి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. వాటిని మీటర్లలో కొలుస్తారు. ఆ స్క్వేర్ మీటర్ ఇంత రేట్ అనేది నిర్ణయించుకోవటం అయితే జరుగుతుంది. ఇప్పుడు అంత పెద్ద పెద్ద సైజులు బండరాళ్ళు దొరకటం అనేది తక్కువైపోయింది కాబట్టి కొంత బిజినెస్ అనేది తక్కువగా నడుస్తుంది అనేది చెప్పుకోవచ్చు. ఇవి మనకు కనిపిస్తున్న కూడా గ్రానైట్కి సంబంధించిన ఫ్యాక్టరీలు. ఈ ఫ్యాక్టరీల్లో కూడా ఈ ముడి సరుకు అనేది పుష్కలంగా దొరికినప్పుడే ఈ ఫ్యాక్టరీలన్నీ కూడా పుష్కలంగా నడుస్తాయి. దానికి సంబంధించిన వర్కర్లందరికీ కూడా పని విధానం అయితే దొరుకుతుందని చెప్పుకోవచ్చు. దాదాపు ఇక్కడ పనిచేసే వర్కర్లందరూ కూడా మనకి లోకల్గా పనిచేసే వాళ్ళు అయితే చాలా తక్కువ తక్కువ అయిపోయారు. ముఖ్యంగా నార్త్ సైడ్ ఎవరైతే ఉన్నారో వారు ఎక్కువగా రావటం అయితే జరుగుతుంది. దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అయితే నార్త్ వైపుకు సంబంధించిన రాష్ట్రాలకు సంబంధించిన పని వాళ్ళు అయితే ఇక్కడ ఈ ఏరియాలో పనిచేయటం అయితే జరుగుతూ ఉంది. మనకి లోకల్గా పనిచేసే వాళ్ళు గ్రానైట్ పరంగా దొరకట్లేదు కాబట్టి అటువైపు వాళ్ళే ఎక్కువగా పనిచేస్తున్నారని గ్రానైట్ పరంగా అయితే చెప్పుకోవచ్చు.
దాదాపు వందల వేల సంఖ్యలో చీమకుర్తి గ్రానైట్ పరంగా అటు నుంచి వచ్చిన నార్త్ వైపు నుంచి వచ్చి బతుకు తెరువు కోసం బతుకుతున్నారని అయితే చెప్పుకోవచ్చు. ప్రతి గ్రానైట్కి సంబంధించిన ప్రతి వర్క్కి సంబంధించి కూడా నార్త్ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళైతే పనిచేస్తున్నారని అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే మనకి మర్రిచెట్లపాలెం అయితే వస్తుంది సెంటరు. మర్రిచెట్లపాలెం ఈ రోడ్డు కనిపిస్తుంది కదా, ఇది మర్రిచెట్లపాలెంకి సంబంధించిన రోడ్డు. ఈ మర్రిచెట్లపాలెం సంబంధించి కూడా చాలా వరకు గ్రానైటే విస్తరించిందని అయితే చెప్పుకోవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే ముందు వ్యూస్ ప్రకారం మనకి కనిపించే లొకేషన్స్ అన్నీ కూడా కొంత దారి వెంట, ఇప్పుడు మనం పొదిలికి దగ్గరలోకి అయితే వెళ్తున్నాము. దారి వెంట ఏవైతే ఉన్నాయో ఇది ప్రధానంగా కోల్డ్ స్టోరేజ్. ఈ కోల్డ్ స్టోరేజ్ ప్రధానమైంది ఈ ఏరియాలో. ముఖ్యంగా రైతులు పండించుకున్న వ్యవసాయ ఉత్పత్తులు ఏవైనా కానీ ఆ కోల్డ్ స్టోరేజ్లో నిల్వ చేసుకోవటం అనేది ఇప్పుడు ఉన్న రోజులను బట్టి చాలా సహజమైపోయింది. వ్యవసాయ ఉత్పత్తులు ఏవైనా శనగ కావచ్చు, మినుములు కావచ్చు, కందులు కావచ్చు, ఇట్లా పొగాకు కూడా బ్యార్నీ పొగాకైనా, చెక్కులు మా మామూలుగా బర్లీ పొగాకైనా ఈ మధ్య పొగాకును కూడా అయితే కోల్డ్ స్టోరేజీల్లో అయితే పెట్టడం జరుగుతుంది. మిర్చికి సంబంధించి కూడా ఈ కోల్డ్ స్టోరేజీలు బాగా ఉపయోగపడుతున్నాయి అని అయితే చెప్పుకోవచ్చు. అలాగే పచ్చి సరుకుకు సంబంధించిన కోల్డ్ స్టోరేజీలు కూడా అయితే ఏర్పాటు చేయడం జరిగింది కొన్ని ఏరియాల్లో. ప్రస్తుతం మనకి ఈ ఈ దారికి సంబంధించింది అయితే ఈ ఈ ఈ దారికి సంబంధించి పచ్చి సరుకు పెట్టుకునే కోల్డ్ స్టోరేజెస్ అయితే లేవు. అవి ఉన్న ఏరియాలో అయితే నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక పక్కన కనిపించే వ్యూస్ ప్రకారం అయితే మనకి ఈ వ్యవసాయ పరంగా చూసుకుంటే కంది ఈ ప్రధానంగా కనిపిస్తూ ఉంది. ఈ చాలా వరకు పొగాకు కూడా కనిపిస్తుంది, కానీ పొగాకు పొలాలు పొగాకు పొగాకు సంబంధ పొగాకుకు సంబంధించి ఎక్కువగా పని జరుగుతుందని అయితే ఇది చెప్పుకోవచ్చు. పొగాకు దాదాపు పొట్టుడు పని అంతా అయిపోయింది. కందికి సంబంధించింది కూడా చాలా వరకు అయితే కందికి కూడా కోతకైతే వచ్చి కోసి కొన్ని ఏరియాల్లో నూర్పిడి కూడా చేసినట్టయితే కనిపిస్తుంది. ప్రధానంగా ఇక్కడ ఎక్కువగా మెట్ట ప్రాంతం అనేది చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం వెళ్ళే ప్రకాశం జిల్లాకు సంబంధించిన జిల్లా అంతా కూడా పశ్చిమ ప్రకాశంగా అయితే పిలుస్తారు. మనం ఒంగోలు నుంచి ప్రకాశం జిల్లా మెయిన్ హెడ్ క్వార్టర్ నుంచి పశ్చిమ ప్రకాశం వైపు అయితే ప్రయాణం అవుతున్నాము. మనం అటువైపు ఉండే వ్యూస్ గురించి అయితే చెప్పుకునే ప్రయత్నం అయితే చేద్దాము.
ఇటు కొంతవరకు ఈ పొదిలి ఏరియాకి సంబంధించి సాగర్ వాటరు పుష్కలంగా అందుబాటులో ఉందని అయితే కొంతవరకు అయితే చెప్పుకోవచ్చు. కొన్ని ఏరియాల్లో ఉంది. ఇటు ఇంకా మనం పూర్తిగా పొదిలి దాకా అయితే వెళ్ళలేదు కాబట్టి ఈ మధ్య గ్రామాలు అయితే ఉన్నాయో ఇక్కడ కొత్తగా ఒక హై హైవేకి సంబంధించింది అయితే వర్క్ అయితే వర్క్ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ ఏరియా ప్రకారం ఫిరదౌస్ నగర్ అని ఈ చీమకుర్తికి ఆ పొదిలికి మధ్యలో అయితే ఉంటుంది. ఇక్కడ రోడ్డు వర్క్కి సంబంధించి వర్క్ సంబంధించిన ఆఫీస్ అయితే పెట్టారు. దాదాపు రోడ్డు వర్క్కు సంబంధించిన అన్ని రకాల మిషనరీసు, కాంక్రీట్ ప్లాంట్స్, అలాగే రోడ్డుకు సంబంధించిన వెహికల్స్, వాళ్ళ స్టాఫ్ మొత్తం బ్రాంచ్ ఆఫీస్గా పెట్టారనేది చెప్పుకోవచ్చు. ఇట్లా ముందుకు వెళ్తే మనం పొదిలి వైపు అయితే వెళ్తున్నాము కాబట్టి ఇంకా ఈ పొదిలి వైపు కొత్తగా రైల్వే లైన్ ఏదైతే ఉందో రైల్వే లైన్ గురించి అయితే చెప్పుకోవాలి. శ్రీకాళహస్తి నడికుడి మధ్య ఈ పొదిలి స్టేషన్ కూడా ఉంటుంది కాబట్టి పొదిలి స్టేషన్కి అంతకుముందు బస్ స్టాండ్లు ఈ ఇట్లా రోడ్డు సర్వీస్ అయితే ఉంది. కొత్తగా పొదిలికి సంబంధించి రైలు స్టేషన్ అనేది కొత్తగా రాబోతుంది కాబట్టి అది ఇంకా ట్రయల్ రన్లోనే ఉంది. పూర్తిగా ఇంకా ట్రైన్స్ అయితే రన్ చేయట్లేదు. త్వరలో అవుతుందని అయితే ఆశిద్దాము. మనకి ఇది కనిపిస్తుంది కదా వీడియోలో, ఈ మన పై ఫ్లైఓవర్ అయితే ఏదైతే కనిపిస్తుందో దానికి సంబంధించింది అయితే ఈ రైల్వేకి సంబంధించిన ట్రాక్గా చెప్పుకోవచ్చు. పొదిలికి సంబంధించి కూడా ట్రైను రాకపోకలు అనేది త్వరలో జరుగుతాయి అనేది మనకైతే ఆ ట్రైను బ్రిడ్జి ఏదైతే కనిపిస్తుందో దాని ద్వారా అయితే చెప్పుకోవచ్చు. ఈ నడికుడి నుంచి శ్రీకాళహస్తి లైన్ ఏదైతే ఉందో దాదాపు వర్క్ అయితే పూర్తవుతుంది అనేది అనుకోవచ్చు. త్వరలో నేను దానికి సంబంధించిన వీడియో అయితే చేయాలని అను అనుకుంటున్నాను. వీలు చూసుకొని చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ పరంగా రైల్వేకి సంబంధించి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటే బాగుండు, ఇంకా వీలైనన్ని ఎక్కువ రైల్వే లైన్స్ కూడా ఏర్పాటు చేస్తే బాగుండు అనేది ఆశిద్దాము. ముందు ముందు గవర్నమెంట్లు, కేంద్రంగా సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్మెంట్ స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, ఈ రైల్వేస్ని అభివృద్ధి చేసే విధంగా అయితే పనిచేస్తాయని అనుకుందాము. మనం ప్రస్తుతం పొదిలి సెంటర్కి అయితే వచ్చాము. ఈ పొదిలి సెంటర్లో ఏదైతే కనిపిస్తుందో మనకి ఇప్పుడు ఈ లారీ ఎటువైపు నుంచి వచ్చిందంటే మనకు దాదాపు ఇది దర్శి వైపు, దర్శి అద్దంకి రూట్ వైపు నుంచి అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు.
ఈ పొదిలికి సంబంధించిన ఈ దుకాణాలన్నీ కూడా ఇవి మామూలుగా కొట్ల బజార్ సెంటర్ అయితే అని అంటారు. ఈ మెయిన్గా పొదిలికి సంబంధించిన వ్యాపార లావాదేవీలన్నీ కూడా ఇటు ఈ ఈ కొట్ల బజార్ ఏదైతే ఉందో ఇది వన్ వే ట్రాఫిక్ లైను. ఇది వెడల్పు తక్కువగా ఉంటుంది కాబట్టి ఇటు మన దర్శి వైపు నుంచి, మన ఒంగోలు వైపు నుంచి వెళ్ళే వెహికల్స్ అటు కనిగిరి వైపు కావచ్చు, గిద్దలూరు వైపు కావచ్చు, మార్కాపురం వైపు కావచ్చు, వెళ్ళే వెహికల్స్ని మాత్రమే అలౌ చేస్తారు. ఇది ఖచ్చితంగా ట్రాఫిక్ రూల్ ప్రకారం అయితే పాటించాల్సిన అవసరం అయితే ఎంత ఉంది, ఎంతైనా ఉంది. ఇక్కడ మనకి ఇక్కడ ఇంకో రూట్ అయితే కనిపిస్తుంది కదా, అటువైపు నుంచి మనకి గిద్దలూరు రూటు వైపు నుంచి అయితే వచ్చే వెహికల్స్ని ఇటువైపు అయితే అలౌ చేస్తారు. ఇటు ఇది బస్ అయితే వెళ్తుంది కదా, అట్లా టౌన్లు పెరిగే కొద్దీ, ట్రాఫిక్ పెరిగే కొద్దీ ఈ రోడ్లు అయితే వెడల్పు కావటం అంత త్వరగా కావట్లేదు కాబట్టి మామూలుగా ఆ వ్యాపారం జరిగే ఎక్కువ ఏరియాల్లో వన్ వేస్ అయితే జరగ పెట్టడం అయితే జరుగుతుంది ప్రతి టౌన్లో కూడా. మనం ప్రస్తుతం పొదిలి బస్ స్టాండ్ దగ్గరలోకి అయితే వచ్చాము. పొదిలి నుంచి మన బస్ అయితే మార్కాపురం వరకు అయితే వెళ్తుంది. అది ప్రస్తుతం నేను ఈ బస్సు వెళ్ళేది మార్కాపురం వరకే, మార్కాపురం వరకు అయితే టికెట్ తీసుకున్నాను. ఈ వీడియోని ఇంతటితోటైతే ముగిస్తున్నాను. శ్రీశైలం పాదయాత్రకు సంబంధించిన మరిన్ని వీడియోస్ మీకు అప్ అప్డేట్ అయితే అప్లోడ్ చేస్తూ మీకు చూపించే విధానం అయితే చేస్తూ ఉంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. Thank you. Bye.